హలో అండి, hi, welcome to Sai Rishi collections. చూసారు కదా, టుడే కలెక్షన్స్ వచ్చి కంచి పట్టు శారీస్ అండి. ఆల్రెడీ ఇది మీకు టోటల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను ఇందులోన. ఒకసారి ఇది ఏంటంటే నేను వితౌట్ సౌండ్లో చేశాను అనమాట ఇది, ఎందుకంటే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది దీనికి. బట్ ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. 2800 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి శారీస్. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి ఇవన్నీ కూడాను. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. హలో అండి, hi, welcome to Sai Rishi collections. Today collections వచ్చేసి కంచి పట్టు శారీస్ అండి. ఇప్పుడు నేను వియర్ చేశాను కదా, ఫుల్ హెవీ కంచి పట్టు టిష్యూలో వస్తున్నాయి. చాలా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి, బట్ రీజనబుల్ కూడా కాస్ట్ 2800కి విత్ ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుందండి. Ash and green combination, 10 inches border వస్తుంది. 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా పెద్దగా ఇచ్చాడు. దీని మీద మనం ఈవెన్ కంప్యూటర్ వర్క్ కూడా వేసుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా యాష్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుందండి. యాష్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. ఇది స్టార్టింగ్ అయితే మనకు ఒక హాఫ్ మీటర్ కన్నా తక్కువ వచ్చిందండి, పావు మీటరే. బట్ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్లో ఉంది. ఇంత హెవీ ఉంది కదా, ఎంత ఏమంటారు, ఎంత రావచ్చు అంటే వెయిట్ ఎక్కువ ఉండొచ్చు ఏమో అనుకుంటారు, బట్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి yellow and pink combination, yellow and pink combination. ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. 10 ఇంచెస్ బార్డర్ వచ్చాయి. చూసారు కదా, చాలా లైట్ వెయిట్ ఉంది. 10 ఇంచెస్ బార్డర్ వచ్చాయి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్లో డిఫరెంట్ షేడ్ ఉంది చూడండి, మీకు జూమ్ నుంచి చూపిస్తున్నాను. శారీ అయితే చాలా చాలా బాగుందండి. ఇది పింక్ బార్డర్ వచ్చింది, పింక్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకోటి వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇప్పుడు దాకా చూపించిందేమో ఆరెంజ్ అండ్ గ్రీన్, ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్. చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. 2800, 2800 మాత్రమే. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అండి. బ్లూ కూడా ఇది రాయల్ బ్లూ అండి. మీకు చూడండి జూమ్లో చూపిస్తున్నాను కదా, రాయల్ బ్లూ, బ్లూకి పింక్ కాంబినేషన్. మనకు 10 ఇంచెస్ బార్డర్ వస్తుందండి, 10 ఇంచెస్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. మనం ఈవెన్ మీరు ఒకవేళ బ్లౌజ్కి వర్క్ వేయించుకోవాలనుకున్నా ఇదే క్లాత్ మీద వర్క్ వేయించుకోవచ్చు, ఎందుకంటే క్లాత్ అంత థిక్నెస్ ఉంటుంది అనమాట, మందంగా ఉంటుంది. సో మీరు ఇదే క్లాత్ పైన కూడా వర్క్ వేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్కి బ్లూ కాంబినేషన్ అండి. డార్క్ పింక్కి బ్లూ కాంబినేషన్, డార్క్ పింక్కి బ్లూ కాంబినేషన్. కొంతమంది ఇలా ఇంత హెవీగా ఉన్నప్పుడు దీని మిడిల్లో కూడా వర్క్ వేయించుకోవాలి, చాలా బాగుంటుందండి. అలా కూడా ట్రై చేయండి.
ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. బేబీ పింక్కి బ్లూ కాంబినేషన్, బేబీ పింక్కి బ్లూ కాంబినేషన్ చూడండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా చాలా చాలా లైట్ వెయిట్. 2800 అండి, 2800 మాత్రమే, 2800. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. బ్లూకి పింక్ కాంబినేషన్. ఇదిగోండి, ఇలా పికాక్ వస్తుంది చూసారు కదా, ఇలా పికాక్ డిజైన్ వస్తుంది. మనం ఇలాగే బ్లౌజ్ కూడా ఇలా పికాక్స్ వేయించుకోవాలండి. ఇప్పుడు మనకు హై నెక్ పెట్టించుకుంటున్నారు కదా, హై నెక్లో ఇలా 2 పికాక్స్ వేయించుకొని హ్యాండ్కి ఒక పికాక్ వేయించుకుంటే మాత్రం శారీ అయితే సూపర్ హైలైట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇందులో లాస్ట్ అండ్ లాస్ట్ పీస్ అనమాట ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. స్కై బ్లూకి pink combination, almost pink combinations and blue, pink blue green. Green అయితే వన్నే వచ్చింది, నేను వేసుకున్నాను. 2 ఉన్నాయి, ఇంకోటి ఆరెంజ్ అండ్ గ్రీన్, ఇప్పుడు యాష్ అండ్ గ్రీన్. మిగతా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది కూడా చూడండి, స్కై బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. స్కై బ్లూకి పింక్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా లైట్ వెయిట్. చెప్పాను కదా, మీరు ఒకవేళ కంప్యూటర్ వర్క్ వేయించుకోవాలన్నా, ఈవెన్ మగ్గం వర్క్ వేయించుకోవాలన్నా కూడా ఆ క్లాత్లు అయితే బాగా యూజ్ అవుతాయి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్ కాంబినేషన్స్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే మీరు వాట్సాప్లోనే ఆర్డర్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9985488996. ఓకేనా? Bye, subscribe please.